హాయ్, హలో, నేను మీ వేదా చక్రవర్తి. నాకు చిన్నగున్నప్పుడు కొన్ని డౌట్స్ వస్తుండే, అవి మీకు కూడా వస్తున్నాయా లేదా క్లారిఫై చేసుకుందాం అనేసి ఒక వీడియో. నాకు ఒక డౌట్ ఏమొస్తుండే అంటే, అప్పుడు ఇట్లాంటి ఫోన్స్ వాడుతుండే, ఇప్పుడు కూడా వాడుతున్నారు అనుకోండి కొంతమంది. ఈ ఫోనా పైసలు అయిపోయినాయి, పైసలు వేయాలి అన్నప్పుడు పైసలు ఎట్లా వేస్తారా అని ఒక డౌట్ వస్తుండే. ఎట్లా వేస్తారు, దీంట్లో ఉంటాయా పైసలు వేసినవి అనేసి నాకు ఒక డౌట్ వస్తుంది. తర్వాత తెలిసింది నాకు, కార్డు కొనుక్కొని దాంట్లో గీకి నెంబర్స్ ఉంటాయి, దాంట్లో జాయిన్ చేస్తే పైసలు పడతాయి అనేసి. సెకండ్ డౌట్ ఏంటంటే, మా అమ్మ పాలు తోడు పెడతాను పెరుగు తేపో అంటుండే తోడుకి. అప్పుడు ఒక డౌట్ వస్తుండే అండి, ఏంటంటే నేను కాబట్టి పక్కింట్లో పెరుగు తెస్తున్నాను, వేరే వాళ్ళైతే ఫస్ట్ పాలు తోడు పెట్టిన వాడు ఎక్కడి నుంచి పెరుగు తెచ్చేవాడు అనేసి డౌట్ ఉంటుండే. ఎట్లా తోడు అవుతుంది, మనమైతే పక్కింట్లోకి వెళ్ళి తెచ్చుకుంటాం కాబట్టి. అది సెకండ్. థర్డ్ వన్ వచ్చేసి, క్లాస్లో ఫస్ట్ టైం నేను భూమి గుండ్రంగా ఉంటుందని సార్ చెప్తే విన్నాను. బయటకు వచ్చిన తర్వాత తిరుగుతుందా, ఈడే ఉంది, ఏడ కనిపిస్తలేదే అనేసి ఒక డౌట్ వచ్చింది. కానీ అది ఎప్పుడు నిజం అనిపించింది, రగరగర రౌండ్ తిరిగినప్పుడు ఒక దగ్గర ఆగుతాము, అప్పుడు నిజంగా తెలుస్తుందండి భూమి నిజంగా అంటే తిరుగుతుందా. బస్సులో వెళ్తున్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఒక డౌట్ వస్తుండే, చెట్లన్నీ ఇంత స్పీడ్గా ఎట్లా వెనక్కి వెళ్ళిపోతున్నాయి, మనమేం ముందుకు వెళ్తున్నాం అనేసి అర్థం కాకుండా. తర్వాత కొన్ని రోజులకి అర్థమైంది, ఓకే బస్ ముందుకెళ్తుంది, చెట్లు అక్కడే ఉన్నాయి, బస్సు స్పీడ్గా వెళ్ళడం వల్ల మనకు అట్లా అనిపిస్తుంది అనేసి. డౌట్లు వచ్చింటే కామెంట్ చేయండి. ఇంకో లాస్ట్ ఒక్క డౌట్ ఉందండి, ఏంటంటే చిన్న టీవీ చూస్తున్నప్పుడు వచ్చే డౌట్లు ఇవి. చిన్నగా ఉన్నప్పుడు దీంట్లోకి వీళ్ళు చూస్తున్నప్పుడు వీళ్ళందరూ లోపలికి ఎట్లా వెళ్ళినారు, మనం ఎట్లా వెళ్ళాలి, లేకుంటే టీవీ పగలగొడితే వీళ్ళు బయటకు వస్తారా అనేసి ఒక డౌట్ వస్తుండే. ఇదైతే యూస్ అయితే చాలా వచ్చాయి. పెద్ద అయిన తర్వాత ఇవి తలుచుకుంటే నవ్వు వస్తుంది, మనమేనా ఇట్లాంటి డౌట్లు వస్తున్నాయి. చాలా మంది పిల్లలకి ఇట్లాంటి డౌట్లు వస్తున్నాయి. మీకు వచ్చాయో లేదో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.